సినీ ఇండస్ట్రీలో కమర్షియల్ సినిమాలతో కాసుల వర్షం కురిపిస్తున్న సమయంలో ఇలాంటి ఒక సినిమా కూడా తీయగలరా అనిపించేలా సినిమాలు తీసి చూపించిన గొప్ప డైరెక్టర్ MANIRATNAM. హీరో అంటే ఫైట్సు, సాంగ్సు, రొమాన్సు అంటూ రకరకాలుగా ఎన్నో ప్రయోగాలు చేస్తున్న తరుణంలో గీతాంజలి సినిమా తీసి చూపించారు MANIRATNAM. జబ్బు పడిన ఒక హీరో హీరోయిన్స్తో స్టోరీ నడిపించి దాన్ని ఆల్ టైమ్ ఫేవరెట్ క్లాసిక్ సినిమాగా తీర్చిదిద్దిన గొప్ప ఘనుడు MANIRATNAM. గీతాంజలి సినిమా చూస్తే చాలు MANIRATNAM డైరెక్షన్ గొప్పతనం తెలియాలంటే కేవలం గీతాంజలి సినిమా మాత్రమే కాదు, అనేక రియల్ లైఫ్ స్టోరీలను కూడా తీసి MANIRATNAM మనసును హత్తుకున్నారు MANIRATNAM. MANIRATNAM కు పూర్తి కథతో అవసరం లేదు. కేవలం ఒక లైన్ దొరికితే చాలు, దాన్ని తీసుకొని ఎంతో అద్భుతమైన ఒక సినిమాను తీయడంలో తనకు తానే దిట్ట. ప్రేక్షకులను కళ్లార్పకుండా చూసేలా చేయగలిగే మాంత్రికుడు. అందుకే ఆయన తీసిన సినిమాలు తక్కువే అయినా దాదాపు అన్నీ బాక్సాఫీసు వద్ద క్లాసికల్గా మిగిలాయి. MANIRATNAM ఓ రియల్ స్టోరీ నుండి ఇన్స్పైర్ అయి 1992-93 మధ్యలో ముంబైలో రెండు వర్గాల మధ్య జరిగిన అల్లర్ల గురించి ఓ సినిమా తీశారు. ఈ సినిమాలో ఏమాత్రం తేడా వచ్చినా దేశం అల్లకల్లోలమైపోతోంది. అలాంటి సబ్జెక్టును కూడా తన నైపుణ్యంతో తెలివిగా డైరెక్ట్ చేశారు. అంతేకాదు, 1995 మార్చి 10న రిలీజ్ చేసి సూపర్ హిట్ అందుకున్నారు కూడా. ఆ సినిమా పేరే bombay. ఇక సినిమా కథ విషయానికి వస్తే ముంబైకి చెందిన ఒక జర్నలిస్ట్ తన ఊరికి వెళ్తాడు. ఊరిలోకి అడుగుపెట్టడమే ప్రేమలో పడిపోతాడు. తాను వస్తూనే బురకాలో ఉన్న యువతి కళ్లను అనుకోకుండా చూస్తాడు. ప్రేమ ఎప్పుడు ఎలా పుడుతుందో చెప్పలేం అన్నట్టుగా ఒక కళ్లను చూసే ఆమె పట్ల ఆకర్షితమవుతాడు. సరిగ్గా అదే సమయానికి బెరుకుగా అతన్ని చూసిన ఆమె హృదయం కూడా గతి తప్పుతోంది. వీరిద్దరి రెండో కలయిక వీరి ప్రేమకు బలమైన పునాది వేస్తోంది. ఊరిలో ఒక పెళ్లిలో ఇద్దరూ కలుసుకుంటారు. ఇద్దరి మనసులు చూపులతోనే ఒకటవుతాయి. రెండు వర్గాలకు చెందినవారు భార్యాభర్తలుగా ఉంటే పరిస్థితి ఎలా ఉంటుంది? దీనినే చాలా హృద్యంగా చూపించారు MANIRATNAM. ముంబైకి చెందిన ఒక జర్నలిస్ట్ తన ఊరికి వెళ్తాడు. ఊరిలోకి అడుగుపెట్టడమే ప్రేమలో పడిపోతాడు. తాను వస్తూనే బురఖాలో ఉన్న యువతి కళ్లను అనుకోకుండా చూస్తాడు. ప్రేమ ఎప్పుడు ఎలా పుడుతుందో చెప్పలేం అన్నట్టు ఒక్క కళ్లను చూసే ఆమె పట్ల ఆకర్షితవుతాడు. సరిగ్గా అదే సమయానికి బెరుకుగా అతన్ని చూసిన ఆమె హృదయం కూడా గతి తప్పుతోంది. వీరిద్దరి రెండో కలయిక వీరి ప్రేమకు బలమైన పునాది వేస్తుంది. ఊరిలో ఒక పెళ్లిలో ఇద్దరూ కలుసుకుంటారు. ఇద్దరి మనసులు చూపులతోనే ఒకటవుతాయి. వారిద్దరూ వేర్వేరు మతాలకు చెందినవారు. దీంతో సహజంగానే రెండు వైపులా వారి పెళ్లికి ఒప్పుకోరు. దీంతో ఇద్దరూ పారిపోయి ముంబైలో పెళ్లి చేసుకుంటారు. వారికి కవల పిల్లలు పుడతారు. వారికి 5 ఏళ్ల వయసు వచ్చేసరికి ముంబైలో రెండు వర్గాల మధ్య ఘర్షణలు తీవ్రమవుతాయి. ఈ సమయంలో ఊరి నుంచి పిల్లల తాతలిద్దరూ మనసు మార్చుకొని పిల్లల కోసం ముంబై వస్తారు.
ఒకవైపు రెండు వర్గాల మధ్య తీవ్రమైన ఘర్షణలు, మరోవైపు ఇంట్లో వీరిద్దరి చాదస్తం, వీటి మధ్యలో మానవీయ కోణాలను స్పృశిస్తూ సినిమా సాగుతుంది. వాస్తవ పరిస్థితుల్ని కళ్లకు కట్టినట్టు, కాదు కాదు గుండెల్ని గుచ్చినట్టు చూపిస్తారు MANIRATNAM. శేఖర్గా aravind swamy, శైలా భానుగా మనీషా కొయిరాలా చక్కగా నటించారు. వెండితెరపై వారి కెమిస్ట్రీ బాగా కుదిరింది. ప్రేమికులుగా, భార్యాభర్తలుగా వారి జోడీ మెప్పించింది. నారాయణమూర్తిగా నాజర్, బషీరుగా కిట్టూలు కూడా అలరించారు. ఈ సినిమాలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది telugu నటుడు రాళ్లపల్లి గురించి. ట్రాన్స్జెండర్గా ఆయన నటన మెప్పిస్తోంది. ముఖ్యంగా శేఖర్, శైలా భానుల కొడుకును కాపాడేందుకు ఆందోళనకారులపై ఆయన చేసే పోరాటం మెప్పిస్తోంది. చిన్నారుల నటన కూడా కొన్ని చోట్ల కన్నీళ్లు పెట్టిస్తోంది. ఈ సినిమాకు మరో ప్రధాన బలం ఏఆర్ రెహమాన్ సంగీతం. ఉరికే చిలక, కన్నానులే కలయికలు, హమ్మా హమ్మా సాంగ్స్ శ్రోతలను విశేషంగా అలరించాయి. వెండితెరపైనా వాటి చిత్రీకరణ ఆకట్టుకుంది. దర్శకుడిగా MANIRATNAM పేరు మారుమోగిపోయింది. అయితే ఈ సినిమా విడుదల వెనుక ఎన్నో అడ్డంకులను MANIRATNAM ఎదుర్కొన్నారు. దీంతో సెన్సార్ బోర్డు సభ్యులకు, మహారాష్ట్రలోని పలువురు కీలక రాజకీయ నేతలకు సినిమా ప్రివ్యూ వేసి చూపించారు. అందరికీ సినిమా నచ్చింది. టిను ఆనంద్ పాత్ర బాల్ ఠాక్రేలా పోలి ఉండటంతో కొన్ని సన్నివేశాలకు కత్తెర పడింది. దాంతో ఆ పాత్ర చాలా తక్కువ ఫ్రేమ్లో మాత్రమే కనిపిస్తోంది. హిందీలో అమితాబ్ బచ్చన్ కంపెనీ ABCAL 2.5 కోట్లు చెల్లించి విడుదల హక్కులను సొంతం చేసుకుంది. Bombay చిత్రాన్ని 1995 మార్చి 10న తమిళ, telugu, హిందీ భాషల్లో విడుదల చేశారు. తొలినాళ్లలో హైదరాబాద్, హుబ్లీ, ధార్వాడ్, ఉత్తర కర్ణాటక సహా పలుచోట్ల నిరసనలు వ్యక్తమయ్యాయి. హైదరాబాద్లో థియేటర్లపై దాడి జరిగింది. తమ మనోభావాలను కించపరిచేలా చిత్రం ఉందని ఓ వర్గం ఆరోపించింది. కానీ అవేవీ MANIRATNAM మ్యాజిక్ ముందు పనిచేయలేదు. వరుసగా అందరూ సినిమా చూడటం మొదలుపెట్టారు. అన్ని భాషల్లోనూ మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. నిజానికి సినిమా ఒక్కరోజు జరిగిన అల్లర్లను చూపించేలా తీసింది కాదు. బాబ్లీ మసీదు విధ్వంసం తర్వాత రెండేళ్లపాటు జరిగిన సంఘటనల సమాహారాన్ని కథలో భాగంగా పేర్చుకుంటూ వెళ్లారు MANIRATNAM. రెండు వర్గాల మధ్య ఏర్పడిన అగాధం, వాటి మధ్యలో సంఘ విద్రోహ శక్తులు తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవటానికి ఆ అగాధాన్ని అల్లర్లుగా మార్చటం, ఆ అల్లర్ల మధ్యలో వచ్చే మరణ మృదంగం, వీటన్నిటినీ కలగలిపి సినిమాటిక్గా చూపించారు. తమిళంలో తీసిన ఈ సినిమా telugu, హిందీలో డబ్ చేసి విడుదల చేశారు. అయితే ఎక్కడా కూడా సినిమా తమిళ సినిమాలా అనిపించదు. సినిమాలో aravind swamy, మనీషా కొయిరాలా నటన ఒక రేంజ్లో ఉంటుంది. ఇక మిగిలిన తారాగణమంతా తమ బెస్ట్ ఇచ్చారు. మొత్తం మీద Bombay సినిమా 25 ఏళ్లైనా ఇప్పటికీ భారత ప్రేక్షకుల మనసుల్ని వెంటాడుతూనే ఉంటోంది. లెక్కలేనన్ని అవార్డులు, ప్రజల రివార్డులు గెలుచుకున్న ముంబై సినిమా వాస్తవ ఘటనలను చక్కని కథలో ఎలా ఇమర్చవచ్చో చూపించిన దృశ్య కావ్యంగా చెప్పుకోవచ్చు.
MANIRATNAM అప్పటికే చాలా సినిమాలు చేశారు. దీనికి ముందే రోజా పేరుతో టెర్రరిజం నేపథ్యంలో ప్రేమ కథను తీసి మొత్తం దేశం దృష్టిని తన వైపుకు తిప్పుకున్నారు ఆయన. ఈయన ప్రేమను ఎంత అందంగా వెండితెర మీద ఆవిష్కరిస్తారో అంతే బలంగా సామాజిక అంశాల్ని సెల్యులాయిడ్ మీద పరిచే దర్శక దిగ్గజుడు. అయితే రోజా సినిమాలో ప్రేమ కథకు ఎంచుకున్న నేపథ్యం టెర్రరిజం. ఈ అంశం మీద భారతీయులలో ఏకాభిప్రాయం ఉంది. రాజకీయంగానూ తీవ్రవాదం మీద అంతా ఏకమయ్యే పరిస్థితి. కానీ bombay సినిమా చాలా సున్నితమైంది. రెండు వర్గాల్లో ఎవర్నీ నొప్పించకుండా, విషయాన్ని పక్కదారి పట్టించకుండా చెప్పాలి. ఇక్కడే MANIRATNAM పూర్తిగా విజయవంతమయ్యారు. సినిమా కథ, కథనం ఎంత చక్కగా ఉంటాయో వాటిని మించి సంగీతం ఉంటుంది. అప్పట్లో bombay సినిమా పాటలు సూపర్ హిట్. ఇప్పటికీ ఆ పాటలకు చాలా క్రేజ్ ఉంది. పాటలు ఒక ఎత్తు, సినిమాలో నేపథ్య సంగీతం ఒక ఎత్తు. విజువల్స్ను మించి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మన హృదయాల్ని హత్తుకుంటోంది. ఇటువంటి ఎమోషనల్ లవ్ స్టోరీకి కావాల్సిన దృశ్య సంగీత విభావరి సరిగ్గా ఈ సినిమాకి కుదిరాయి. ఒక అద్భుతమే జరిగింది. సినిమా చూస్తున్న ప్రేక్షకుడు ఇటు దృశ్యాన్ని అటు సంగీతాన్ని ఒకేసారి మనసు పొరల్లో నుంచి ఆస్వాదిస్తాడు. రోజా సినిమా తర్వాత ఏఆర్ రెహమాన్ అందించిన సంగీతం ప్రేక్షకులను కట్టిపడేసింది. హీరో హీరోయిన్ల మొదటి రాత్రి సీన్లు చూపించే తప్పుడు సున్నితమైన రొమాన్స్ని బలమైన అరబిక్ కడలందం పాటతో ఆవిష్కరించిన తీరు ఇప్పటికీ ఓ మధురమైన అనుభూతే. ఈ bombay సినిమాను జాతీయ అవార్డు సహా అనేక అవార్డులు వరించాయి. ఉత్తమ జాతీయ సమగ్రత చిత్రంగా నర్గీస్ దత్ అవార్డును MANIRATNAM అందుకున్నారు. ఉత్తమ ఎడిటింగ్ విభాగంలో సురేష్కు జాతీయ అవార్డు వచ్చింది. 2 ఫిలింఫేర్లు, 4 ఫిలింఫేర్ సౌత్ అవార్డులు, మరాఠీ శ్రీ, 2 తమిళనాడు స్టేట్ అవార్డులు సహా పలు అవార్డులు వచ్చాయి. ఎడిన్బర్గ్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో గాలా అవార్డు వరించింది. అమెరికాలో నిర్వహించిన పొలిటికల్ ఫిల్మ్ సొసైటీ అవార్డ్స్లో స్పెషల్ అవార్డు లభించింది. బెరూసలం ఫిల్మ్ ఫెస్టివల్లో Wim van Lier in spirit for freedom అవార్డును సైతం MANIRATNAM అందుకున్నారు. ఈ సినిమాలో మొదటగా హీరో విక్రమ్ అనుకున్నారు. కానీ డేట్స్ అడ్జస్ట్ కాకపోవడంతో రోజాతో పాపులర్ అయిన aravind swamy తో సినిమా చేశారు. గ్రామాలలో ఉండే ప్రజల మధ్య ఉండే బాంధవ్యాలు, వాటి మధ్య కనిపించి కనిపించకుండా ఉండే కులమతాల అడ్డుగోడలు, వీటిని సినిమా మొదట్లో ఆవిష్కరించిన MANIRATNAM ముంబై లాంటి సిటీలో ఉండే ప్రజా జీవితంలో ఉండే వైరుధ్యాలను కళ్లకు కట్టినట్టు ప్రతి ఫ్రేములోనూ చూపించారు. ఈ సినిమాకు అదే బలం కూడాను. ఇలా చెబుతూ పోతే ముంబై సినిమాలోని ప్రతి సన్నివేశం గొప్పతనమూ చెప్పుకోవాల్సిందే. సో మీరు ఈ సినిమా చూస్తే MANIRATNAM, ఏఆర్ రెహమాన్ మ్యాజిక్కి మీరు ఫిదా అవటం ఖాయం.